అన్న అందరికీ గుడ్ మార్నింగ్. అన్న ఇవాళ ఎర్లీ మార్నింగ్ 1:05 AMకి చెక్ చేసిన రేట్స్ మళ్ళీ 11th date రోజు. సో యాక్చువల్లీ ఇక్కడ మనకి ఏంటంటే ఇక్కడ రేట్స్ ఈ రకంగా ఉన్నాయన్న. నేను ఇవాళ కొత్త లొకేషన్ చెక్ చేసిన. జనరల్ ఎప్పుడైనా Uppal to Secunderabad, Secunderabad to JBS రెండు లాంగ్, ఒకటి లాంగ్ ఒకటి షార్ట్ చెక్ చేసాం. సో ఈసారి ఓన్లీ ఐకియా నుంచి, ఐకియా పార్కింగ్ నుంచి అన్నిట్లలో మూడిట్లలో కూడా IKEA parking to Koti women's college bus stand పెట్టిన. అన్నిట్లలో లొకేషన్ కూడా అక్యురేట్గా పెట్టిన. సో స్క్రీన్ షాట్స్ కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే నాకు ఇండివిజువల్ ఫోన్ చేస్తే మీకు స్క్రీన్ షాట్ షేర్ చేస్తా. సో ఇదన్న రేట్స్ మీరు చూడండి. పోటర్ అంకుల్ డెలివరీ గుడి. ఇక mover ఎందుకు కంపేర్ చేయలేదంటే మోర్ది ఆఫీస్ లేదు మనకు హైదరాబాద్లో. సో వాళ్ళ నుంచి అసలు కస్టమర్ సర్వీస్ అనేది లేదు mover నుంచి మెయిన్గా. సో కస్టమర్ సర్వీస్ లేనప్పుడు మనము కొట్టి కూడా వేస్ట్. అందులో రేట్స్ ఎక్కువ ఉన్నాయి కానీ కస్టమర్ సర్వీస్ లేదు. సో అందుకే మూవర్ది నైట్ చెక్ చేయలేదు. సో ఇదన్న నైట్ చెక్ చేసినప్పుడు రేట్స్ అయితే పోటర్ది ఇలా ఉంటే 7 ఫీట్లో, 3 వీలర్ 7 ఫీట్లో, 8 ఫీట్లో మీరు ఎక్కడ చూడండి, ఏ కేటగిరీలో చూసినా కానీ సరే పోటర్ బెటర్గా ఉంది. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే కస్టమర్లు ఎప్పుడైనా సరే తక్కువ ఉన్న యాప్లోకి వెళ్ళి బుకింగ్ చేస్తారు, కానీ ఇక్కడ మనం చాలా నష్టపోతున్నాం. సో దీనికోసం మీ అందరికి ఒకటే రిక్వెస్ట్ అన్న, మీరు ఏదైతే యాప్ తక్కువ చూపిస్తుందో దాన్ని బైకాట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్న ఒకటి అర్థం చేసుకోండి, మీరు మూడు యాప్లలో లాగిన్ అయి ఉన్నారనుకో, అంకుల్ డెలివరీ, పోటర్, గుడి మూడిట్లలో లాగిన్ అయి ఉంటారు. మూడిట్లలో లాగిన్ అయినప్పుడు మీకు ఒకవేళ అంకుల్ డెలివరీలో బుకింగ్ వస్తుందంటే రేట్ తక్కువ ఉందనుకోండి, మీరు వెంటనే వేరే యాప్లో చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్నాక మీరు నెక్స్ట్ ఒకవేళ అది తక్కువ ఉందనిపిస్తే మీరు వెళ్ళకండి, రిజెక్ట్ చేసేయండి, ఓపెన్గా చెప్పేసేయండి. అప్పుడే కదా ఇంకో కంపెనీస్ కూడా మనం వెళ్ళినప్పుడే వాళ్ళు రేట్లు పెంచుతారు. లేదు మనం తక్కువ తక్కువ కొట్టుకుంటా పోతే మనకు ఇట్లనే ఇంకా ఇప్పుడు ఏమైతే వీళ్ళ కాంపిటీషన్ వల్ల మనం నష్టపోతాం అన్న. వాళ్ళ కమిషన్ మేబీ వాళ్ళ కమిషన్ ఓన్లీ 5 రూపాయలు 10 రూపాయలు లేదా మా అంటే ఒక 20 రూపాయలు తక్కువ వస్తుంది, కానీ మనకు అక్కడ వందలలో డిఫరెన్స్ వస్తుంది. చూడండి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 8 ఫీట్ ఉంది, 8 ఫీట్లో దాదాపు 112 1112 రూపీస్కి 1001 రూపీకి చాలా తేడా ఉంటుంది. మళ్ళీ ఇది గుడి అయితే ఇంకా ఘోరంగా ఉంది. ఈ ఆ రేట్లో మనం ఉందనుకోండి మళ్ళీ ఇంకా చాలా డేంజర్. మళ్ళీ ఇంకా గుడిలో పర్సంటేజ్ కమిషన్ పర్సంటేజ్ 12% ఉందంట. సో ఇప్పుడు వీళ్ళు 12% ఇప్పుడు వీళ్ళు తీసుకుంటే రేపు అంకుల్ డెలివరీ వాళ్ళు అంతే తీసుకుంటారు, porter వాళ్ళు అంతే తీసుకుంటారు. సో ఇంకా వీళ్ళు పర్సంటేజ్ పెరుగుతుంది, మన రేట్లు తగ్గుతుంటాయి, అప్పుడు ఇంకా మనం ఇంకా నష్టపోతాం. సో దయచేసి ప్రజెంట్ కమిషన్ ఎక్కువ ఉంది కాబట్టి గుడిని బైకాట్ చేయండి. అది మీ ఇష్టం అన్న, ఎందుకంటే మీరు లాస్ అయ్యి ఇంకా మీరు ఫ్యూచర్ ఇంకా లాస్ చేసుకుంటారు. సో అట్లా కాకుండా ఉండాలంటే జాగ్రత్తగా ఉండాలి మనం. సో ఈ రేట్స్ ఇవాళ నైట్ మిడ్ నైట్ చెక్ చేసింది. సో ఇవాళ మార్నింగ్ రేట్ కూడా తర్వాత చెక్ చేస్తా, ఏదైనా ఒక ర్యాండమ్ లొకేషన్ తీసుకొని 10 తర్వాత, 10 o'clock తర్వాత. సో నైట్ రేట్స్ అయితే ఇంత ఉన్నాయి అన్న పరిస్థితి. సో ప్లీజ్ అందుకే మిమ్మల్ని అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, ఏ యాప్లో అయితే రేట్స్ తక్కువ ఉన్నాయి దాన్ని బైకాట్ చేయండి. బైకాట్ చేయడం ఒకటే మనము డెవలప్ కాగలుగుతాం, లేకపోతే మనం నష్టపోతాం అన్న.